అన్నం పెట్టమంటే ఏం దేవి జామకాయ ఇచ్చినావు?
అత్త నువ్వే కదా సంగటి ముద్ద అంతున్నాయి జామకాయలు తలాకొకటి తింటే కడుపు నిండిపోతుంది అన్నావు కదా అందుకే నేను అన్నం చేయలేదు జామకాయలే తలాకొకటి ఇచ్చినానత్త.
అంటే ఇప్పుడు అన్నం చేసిండేదా?
అవునత్త చేయలే అత్త నువ్వే కదా సంగటి ముద్ద అంతున్నాయి అన్నావు కదా.
అంటే ఒక జామకాయ తింటే కడుపు నిండుతుంది సంగటి ముద్దంతుండా ఒకటి అన్నాను. అయినంత మాత్రం అన్నం చేయకోకుండా ఉంటా పిల్లలకి?
పిల్లోళ్ళకి కానీ ఒక కాయ ఇచ్చినానత్త.
నువ్వు?
అత్త నేను తిన్నానత్త ఓ జామకాయ.
అంటే ఇప్పుడు అన్నమే చేయలేదా?
అన్నం చేయలేదత్త.
అంటే ఈ జామకాయలు తిని ఉండాలా?
అవునత్త నువ్వే కదా చెప్పిండేది కడుపు నిండిపోతుందని.
కడుపు నిండిపోతుందంటే అంటే నేను మాట వరుస కంటే ఉత్త జామకాయలు పెడతావా?
అత్త నువ్వే కదా జా సంగటి ముద్ద అంతున్నాయి అన్నావు కదా అందుకే.
అయ్యా, అంటే ఇంకా ఆ, ఒకవేళ జామకాయలు తెచ్చినానంటే అన్నం చేయవా? ఇంక తిన్నమా?
అత్త చేయను అత్త జామకాయలు తీసుకురా రా, మనము వంట చేసే పని త వెళ్ళిపోతుంది. జామకాయలు తిని ఆరోగ్యానికి కానీ మంచిది అత్త జామకాయలు తింటే.
అవునా నాకు తెలియదులేమ్మా అంత ఆరోగ్యాలకు నువ్వు పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్ కదా అమ్మా నీకు తెలిసిన ఆరోగ్యం నాకు తెలియదు కాదు. ఏందన్నా కూడు పెడతావేమో అని కూర్చుంటే జామకాయ తెచ్చి చాక తెచ్చి పాపం చాక తెచ్చి ఇచ్చి కోసుకొని తినమని చెప్తావా నన్ను?
అత్త ఆకలి పోతుంది అత్త.
ఆకలి అవుతుంది దేవి జామకాయ తినట్లుండేది అన్నం లేకోకోకుండా.
అత్త ఆకలి ఉండదు అత్త జామకాయ తింటే.
నేను ఆ బుద్ధి లేక సంకట ముద్దంటుండా ఇవి ఒకటి తింటే కడుపు నిండుతుంది అన్నా చూడు. నా ఫస్ట్ నా చెప్తో నేను కొట్టుకోవాలా నీకేందని చెప్పేటప్పుడు ఫస్ట్ ఆలోచించి చెప్పాలి నీకే. ఆ? కొంచెమన్నా అన్నం చేస్తామనే లేదు కాదు జామకాయలు ఏదో టైం పాస్కి తలాకు ఒక గొప్ప పెద్దగా ఉన్నాయి సంగటి ముద్దంతా ఒక్కొక్క గొప్ప కోసుకొని తినచ్చు అనుకున్నాను కానీ ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి తినేసినారా?
అవునత్త.
ఉమ్, నువ్వు అన్నం చేయకుండా ఏం చేస్తావు? ఆకలి కొని తినేసి ఉంటారు వాళ్ళు.
నువ్వే కదత్త.
అమ్మా ఇవే తే- పెట్టావు తల్లి పిల్లలకి ఇంక రేపు బాక్స్ కూడా ఇవే కోసి పెడతావా?
అత్త కా వంట చేసే పని ఉండదు అత్త నువ్వు కాయలు తెస్తే జామకాయలు తెస్తే.
జామకాయలు తెస్తేనా ఊన్లే పని ఉండదు. ఇవి తినుకుంటా నువ్వు ఉంటావు మా చేత లేదమ్మా మాకు ఆల్రెడీ ఆకలి అవుతుంది జామకాయ ఆడ తిని ఉంది నేను.
అవునత్త.
ఆ.
అత్త తినత్త మళ్ళీ చేస్తా కానీ
ఆ, తినత్తా బాగుండవులేత్తా. చూడు ఏ మీరెట్లు తినంటారు తింటారంటారు జామకాయలు?
కాదమ్మా మేము అదేందో ఇట్లా ఇసిరేస్తున్నానమ్మా తినలేక
ఆ, ఆ, ఆ. తినలేక ఇసిరేసినాడంట వాడు చూడు తినలేక ఉప్పులు ఇసిరేసినాడంట. ఆ? అట్లా పనులు చేస్తావా నువ్వు?
అత్త నువ్వే కదా సంగటి ముద్ద అంతున్నాయి అన్నావు.
ఆ, సంగటి ముద్దంత ఉన్నాయి అన్నీ అని ఎక్కిరిస్తావు పాపము బాగా నీకు చెప్పినా చూడు.
దాంట్లో ఉప్పు అంతా వేసేసింది
అయ్యో, రోజు తుప్పు కొల్లబెట్టరా ఈ అన్నం చేసేదాకా. అమ్మ రాత్రి కన్నా చేయమ్మా అన్నము బాగున్నావు కానీ.
అత్త చేస్తాలత్త చేస్తానత్త.
ఆ? ఆ, చేస్తానత్తా జా
అది తిను అత్త ఆరోగ్యం చాలా మంచిది.
అట్లనే దాంట్లోకి ఉప్పు కారం అంతా ఇంత ఇంత వేసేసింది డబ్బా డబ్బా.
చూడు ఉప్పు కారం ఇంత ఇంత వేసినాం అట్లే ఉప్పులేకే.
అత్త లేదత్త.
ఆ, లేదత్తా ఎక్కడ చూడు జామకాయ పెట్టి అన్నం పెట్టకూడదు ఆకలి అయితే అంటే. అయ్యో తల్లి.
అది తినత్త ఆరోగ్యం చాలా బాగుంటుంది.
ఆ, ఆరోగ్యం చాలా మంచిదిలేమ్మా బువ్వ తినుకోకుండా చారు తినుకోకుండా ఉత్త జామకాయలు తింటే భలే ఆరోగ్యం ఉంటుంది. అప్పుడు ఉప్పు అప్పుడు ఉప్పు తింటే అది ఆరోగ్యం కానీ కాయలు కాయలు తిన్నాము అన్నం తినుకోకుండా మొత్తం జామకాయలు తింటే భలే ఆరోగ్యం వస్తుంది.
అవునత్త. అత్త డా- డైటింగ్ చేసినట్టుంటుంది అత్త.
అవునా తల్లి? నేను ఈ వయసులో యా డైటింగ్ చెప్తులే, నువ్వు చేయి డైటింగ్, నాకు అన్నం చేసి పెట్టి నువ్వు జామకాయలు డైటింగ్ చేసుకో, నువ్వు the smiley చేయండి, కరెక్ట్గా సరిపోతారు, మీరు ఇద్దరు చేసుకోండి. నేను ఏయ్ రోజు తుప్పుదే నవ్వుతాంది లోపల కూర్చొని ఉప్పుదే.
నేనేమన్నా చేసినానా నాన్న?
ఆ, నువ్వేం చేయలే నాకు ముందన్న చెప్పినామా అన్నం చేసి లేదమ్మా నే.
నాన్న మేమందరం తిన్నాను తినకపోతే ఏమన్నానా?
తింటానమ్మా ఏం చేత ఆకలి అవుతుంది అయ్యో రామ.